అసలు మన రాష్ట్రాల పేర్ల వెనుకున్న అర్థమేంటో తెలుసా? మన తెలుగు స్టేట్స్ అర్థం వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. మొదటిగా మహారాష్ట్ర. మహా అంటే the great, రాష్ట్రం అంటే నేషన్. మహారాష్ట్ర అంటే the great nation. Chhattisgarh అంటే 36 కోటలు. రాజస్థాన్ అంటే రాజుల స్థానం. పంజాబ్ లో పంజ్ అంటే ఐదు, అబ్ అంటే నది, అంటే the land of five rivers. హర్యానాలో హరి అంటే విష్ణు భగవానుడు, అయానా అంటే ఇల్లు, అంటే హరి యొక్క ఇల్లు అని అర్థం. పాపం ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ తో చాలా తప్పు జరిగింది. ఉత్తరాన ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్ అని పెట్టారు, మధ్యలో ఉంది కాబట్టి మధ్యప్రదేశ్ అని పేరు పెట్టారంతే. హిమాచల్లో హిమ్ అంటే మంచు, ఆచల్ అంటే కొండ, అంటే మంచు కొండలున్న ప్రదేశం అని అర్థం. తెలంగాణ పేరు త్రిలింగం నుండి వచ్చింది, ల్యాండ్ ఆఫ్ త్రీ శివలింగాస్ అని అర్థం. జార్ఖండ్ లో జార్ అంటే అడవి, ఖండ్ అంటే భూమి, ఫారెస్ట్ ల్యాండ్ అని అర్థం. అరుణాచల్ ప్రదేశ్ లో ఆరు అంటే సూర్యుడు, ఆచల్ అంటే కొండలు, అందుకే ల్యాండ్ ఆఫ్ రైజింగ్ సన్ అని పిలుస్తారు. గుజరాత్ పేరు పూర్వకాలంలో అక్కడ నివసించిన గుంజర్ సంఘం నుండి వచ్చింది. Last but not the least, మన ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్రప్రదేశ్ అని ఎందుకు పిలుస్తారో తెలుసా? కామెంట్స్ లో చెప్పండి.